వేయాలి, ఎట్ట ఏ లైట్లు పెట్టాలి, ఆ ప్రోగ్రామ్ మొత్తం ఎలా ఆర్గనైజ్ చేయాలి? అసలు నువ్వు రాష్ట్ర మంత్రివా, సినిమాకి సంబంధించినటువంటి ఆ ప్రైవేట్ కార్యక్రమానికి నీకేమైనా సపరేట్గా మంత్రిత్వ శాఖ ఇచ్చారా? దానికి వెయ్యి మంది పోలీసులు, దానికి వెయ్యి మంది పోలీసులు భద్రత.
ఓకే.
ఇక్కడ కనీసం వంద మంది ఉన్నారా? అంటే మీకు తిరుమల మీద ఉన్నటువంటి శ్రద్ధ ఎట్లాంటిది, సినిమా మీకు సంబంధించినటువంటి సినిమా, మళ్ళీ అన్ని సినిమాల మీద కూడా ఉండదు వాళ్ళకి, వీళ్ళకి సంబంధించినటువంటి ఆ సినిమాల మీద ఎంత శ్రద్ధ ఉంది.
ఓకే.
గేమ్ చేంజర్ వర్సెస్ ఈరోజు వైకుంఠ ఏకాదశి చూడండి, దాని మీద ఎంత శ్రద్ధ ఉందో దీని మీద ఎంత శ్రద్ధ ఉందో. ఇక్కడ ఆరుగురిని చంపారు, ఇక్కడ భక్తుల ప్రాణాలంటే లెక్కలేదు. అక్కడ మాత్రం మీ సినిమాకి సంబంధించి మంత్రి ముందు వెళ్ళి పర్యవేక్షిస్తాడు. దేవాదాయ శాఖ మంత్రి వచ్చాడు పర్యవేక్షించడానికి క్యూ లైన్లు కానీ ఎట్లా చేయాలని?
రాలేదుగా. ఆయన తర్వాత ఎప్పుడు వచ్చాడు?
హోంమంత్రి వచ్చిందా? మరి మాత్రం ఆడు సినిమాలకు వెళ్తారు, సినిమా ఫంక్షన్లకు వెళ్తారు. అంటే ఎలాంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం వాళ్ళు నడుస్తూ ఉందనేది గమనించమని చెబుతా ఉన్నా. మీరే డిసైడ్ కానీ పబ్లిక్, మేము చెప్పిన దాంట్లో వాస్తవం ఉందా లేదా, అక్కడ వాళ్ళకి ఎంత శ్రద్ధ చూపిస్తున్నారు. రామ్ చరణ్ కోసం pawan kalyan ఎంత శ్రద్ధ చూపించాడు ఓ సినిమా కార్యక్రమం కోసం, ఈరోజు లక్షలాది మంది భక్తులకు సంబంధించి ఎంత శ్రద్ధ చూపిస్తున్నాడో కంపారిజన్ మీరు చూసుకోండి.
ఓకే.
చూసుకొని మేము చెప్పింది కరెక్టే కదా ఆలోచించమని మాత్రం ప్రజలకు చెప్తాం.
ఏంటి pawan kalyan గారి కామెంట్స్ అంటే, pawan kalyan గారు చేసిన కామెంట్స్ ఒకలా ఉంటున్నాయి, చైర్మన్ చేసే కామెంట్స్ ఒకలా ఉంటున్నాయి, చంద్రబాబు నాయుడు గారు చేసే కామెంట్స్ ఒకలా. డైరెక్ట్గా pawan kalyan గారే చెప్తున్నారు అసలు ఆ టీటీడీలో సమన్వయ లోపం ఉంది, వాళ్ళిద్దరి మధ్య సఖ్యత లేకుండా ఉంది, వాళ్ళు చేసినటువంటి తప్పు వల్లే ఇలా జరిగింది, వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అని చెప్పేసి ఉప ముఖ్యమంత్రి ఉన్నటువంటి pawan kalyan ప్రభుత్వంలో ఉండి ప్రభుత్వం మీద కామెంట్స్ చేస్తున్నారు. ఎలా చూడాలి దీన్ని?
ప్రభుత్వం మీద కామెంట్స్ అని నేను అంటలేదు సార్. టాపిక్ డైవర్ట్ చేయడానికి ఎన్ని నాటకాలు. pawan kalyan అతను టాపిక్ డైవర్ట్ చేయడం కోసం చంద్రబాబు ఏ ఉస్కో పవన్ అంటాడు, అనగా నీళ్ళు వెళ్ళి వాగొస్తాడు. లేకపోతే ఏంటని మీరు చెప్పండి. ఇప్పుడు ఆయన ఏమంటాడు, నేను సారీ చెప్తున్నా అన్నాడు. ఎవరికి, దేనికి అంటే చంపే సారీ చెప్పేస్తారా? నీ ప్రభుత్వంలో ఒక ఆరుగురు చనిపోతే సారీ చెప్పేస్తే అయిపోయిద్దా? అయినా అసలు నువ్వెవడో చెప్పడానికి? టీటీడీ ఈవో చెప్పాడా సారీ? టీటీడీ చైర్మన్ చెప్పాడా? రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పాడా? అంటే మీరు ఎవరో అధికారులు, మీరు బాధ్యత అన్నారు కదా, ఎవరిది? చైర్మన్ అను వీళ్ళ సమన్వయ లోపం. మరి సమన్వయ లోపం చేసిన ఉన్నటువంటి చైర్మన్ అదేటువంటి ఈవో వాళ్ళ మీద ఎందుకు మీరు కేసు నమోదు చేయట్లేదు? నువ్వు ఒక ఉప ముఖ్యమంత్రిగా నీకు నిజంగా పవర్స్ ఉంటే ఊరకు సొల్లు కబుర్లు చెప్పకుండా వాళ్ళని ఏ వన్ ఏ టూలుగా పెట్టించు, ఏ వన్ ఏ టూలుగా పెట్టించి వాళ్ళ వాళ్ళ అదిగోండి ఖచ్చితంగా దీన్ని విచారణ చేసి వీళ్ళ తప్పెంతో తేల్చి వీళ్ళని అరెస్ట్ చేస్తా అని చెప్పు. అదే చెప్తారా? ఎవడన్నా సారీ చెప్తాడా? అంటే వెళ్ళి మీరు కత్తి తీసుకొని పడితే సారీ చెప్పేస్తే అయిపోయిందా? దొంగతనం చేసి సారీ చెప్పేస్తే అయిపోయిందా? ఆరుగురిని చంపే సారీ చెప్పేస్తే అయిపోయిందా? మనిషి మనిషేనా pawan kalyan? ఈ సనాతన ధర్మంలో ఇది చెప్పారా మనకి? చచ్చిపోయినా సారీ చెప్పేయండి అయిపోయింది, మళ్ళీ ఇంకో కొంతమంది చంపేయండి సారీ చెప్పండి అయిపోయింది. ఇదే మా ధర్మంలో చెప్పాలి. నేను కూడా సనాతనే, pawan kalyan లాంటి సనాతని కాదు.
మా మామూలు సనాతన్ని. సో మా మా ధర్మంలో, మా హిందూ ధర్మంలో అట్లేం చెప్పాల. ఈరోజు చచ్చిపోయింది ఈరోజు హిందూ భక్తులు, తొక్కిసలాటతో చనిపోయింది హిందూ మత భక్తులు.
ఓకే.
సో ఇప్పుడు వెళ్ళి నేను సారీ చెప్పేశా అంటే పవన్ కళ్యాణ్ని పంపించాడు అప్పటికప్పుడు. పంపించి ఆడికి వెళ్ళి పలానా మాట్లాడరా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు, టాపిక్ డైవర్ట్ చేయాలి అందుకని వచ్చాడు. లేదంటే సార్ ఒక ఒక ముఖ్యమంత్రి ఒక ఉప ముఖ్యమంత్రి ఓ రెండు గంటల వ్యవధిలో ఒకటే కార్యక్రమానికి ఎట్లా పోతారు?
ఇద్దరు సపరేట్ సపరేట్.
ఒకళ్ళు వెళ్ళి ఈయన సమీక్షలు ఆయన సమీక్షలు ఏంది, ఇద్దరు కలిసి వెళ్ళొచ్చు కదా. అంటే దీనికి అర్థం ఏంది?
అదే అదే నేను అడుగుతుంది, ఏం జరుగుతుంది? ఆయన ఒకలా మాట్లాడుతున్నారు, ఈయన ఒకలా మాట్లాడుతున్నారు.
ఏం లేదు సార్, టాపిక్ టాపిక్ డైవర్ట్ చేసి అంశాన్ని, ఆ చనిపోయినటువంటి అంశాన్ని పక్కదోవ పట్టిస్తా, అమ్మో పవన్ కళ్యాణ్ సారీ చెప్పాడంట, సారీని దాచుకొని ఆడని పెట్టుకోండి, సారీ చెప్పా దేనికి?
ఓకే.
నీ సారీ దేనికి చెప్పావు? ప్రజల ప్రాణాలని తీసినందుకు సారీ చెప్పావా? మరి తీసినందుకు సారీ చెప్పైతే అందరు కూడా ప్రజల ప్రాణాలు తీసి సారీ చెప్పైతే అయిపోయిద్దా? అసలు నీకు సంబంధం ఉందా? మంత్రిత్వ శాఖ నీది కాదు కదా.
ఆయన ఉప ముఖ్యమంత్రి అండి, ఉప ముఖ్యమంత్రిగా ఉంటుంది కదా
దేనికి ఉప ముఖ్యమంత్రి? ఉప ముఖ్యమంత్రి ఏది? ఉప ముఖ్యమంత్రి దేనికి?
ప్రభుత్వానికి.
అవునా, అంటే ప్రభుత్వంలో బాధ్యత ఈయన కూడా కదా, మరి ఈయన మీద కూడా కేసు పెట్టాలి అప్పుడు.
అదే అదే కదా ఆయన చెప్పింది. ఆ బాధ్యత ఉందో బట్టే కదా ఆయన నేను క్షమాపణ చెప్తున్నాను వాళ్ళ తరపున అని చెప్పాడు కదా ఆయన.
అంటే క్షమాపణలు చెప్పైతే అయిపోయిందా అంటున్నాను నేను. అందుకనే ఇప్పుడు నువ్వు కన్సల్ట్ కాదు, నీకు ఉప ముఖ్యమంత్రిగా నీకు అసలు అఫీషియల్ పదవి కాదు అది. ఉప ముఖ్యమంత్రి వేశారు, ఇదే నీకు దీన్ని రాజ్యాంగంలో సృష్టించి రాజ్యాంగంలో ఉన్నది కాదు, క్రియేట్ చేసేసినటువంటి పదవి.
ఓకే.
నీకు దేంటో పవర్స్ లేవు, చంద్రబాబు నాయుడు చెప్తేనే నువ్వు చేసుకొని వస్తావు వెళ్ళి. సో నీకు నిజంగా పవర్స్ ఉంటే, నేను అంటున్నా నీకు నిజంగా ఉప ముఖ్యమంత్రి అని మీరు గట్టిగా నొక్కి చెప్పారు కాబట్టి నువ్వు ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయితే మరి ఏమనగా బిఆర్ నాయుడిని, ఏ టూగా శ్యామలరావుని పెట్టి ఎప్పుడు కేసు పెట్టిస్తున్నావు?
ఓకే.
నువ్వు నిజంగా సనాతని అనే సొల్లు కబుర్లు చెప్పకుండా నిజమైన సనాతని అయితే నువ్వు ఈవీఎంల ద్వారా నిజంగా గెలవకుండా ప్రజాస్వామ్యతంగా గెలి.